సంఘంలోని కొత్తూరు సెంటర్లో రైస్ స్మార్ట్ కార్డులను తహసీల్దార్ సోమల నాయక్ తదితరులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్మార్ట్ కార్డుల ద్వారా ప్రస్తుతం రైస్ ఇవ్వడం జరుగుతుందని, కార్డుల స్థానాల్లో స్మార్ట్ కార్డ్స్ వచ్చాయని ఆయన పేర్కొన్నారు.
అంటే
మీరు ఇట్లా రండి, మళ్ళీ బ్యాన్ కనిపిస్తారు.
అందరికి
ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు
ఆ కార్డులో ఉండే మెంబరు అది వచ్చేసి స్కానింగ్లో వచ్చేస్తుంది. మీరు ఇంక ఇక్కడే కూర్చొని కొంచెం డీలర్ తెలుసు కాబట్టి వాటి అలా వెళ్ళిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అందరికీ నమస్కారం. మనకు ఈరోజు సంగం మండలం మన సంగం గ్రామంలోని మరి షాప్ నెంబర్ 3 పరిధిలో మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక స్మార్ట్ కార్డు, అట్లాగే ఈ రైస్ కార్డు ఏదైతే గతంలో ఇవ్వబడిన వాటిలో కొన్ని డేటా ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేక వారందరికీ కూడా మరి డిజిటలైజేషన్లో మరి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఈజీగా ఉండేదానికి మరి పాత టెక్నాలజీ ప్రకారం కావచ్చు, రేపు ఫ్యూచర్లో ఈ ఏఐ ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ డేటా కావచ్చు, మరి వీటన్నింటికి అనుసంధానం చేస్తూ మరి కార్డుదారులందరూ కూడా ఈ స్మార్ట్ రైస్ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయాలని ఒక భారీ కార్యక్రమం తలంచి మరి ఈ కార్యక్రమంలో మరి అందరికీ కూడా ఈ రోజున అంటే ఆగస్టు 25వ తారీఖున మరి ఈ పంపిణీ కార్యక్రమంలో మరి అన్ని జిల్లాల్లో కూడా మరి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మరి దీంట్లో ప్రాముఖ్యత ఇస్తూ, ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం కూడా 10 మందికి తెలిసే విధంగా, ముఖ్యంగా గ్రామంలో ఏదన్నా చెప్పగలన్నా మరి నాయకులు లేదా అధికారులు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో వాళ్లకు ఈ ప్రతి ఇంటింటికి తిరిగి మరి ఈ కార్డులు వాళ్ళకి ఇస్తూ మరి ఇది యొక్క విషయాన్ని కూడా తెలియజేసేలో భాగంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాన్ని మండలంలో ఉండే 33 ఎఫీ షాపు సంబంధించి కూడా అందరికీ కూడా డోర్ టు డోర్ డెలివరీ చేసి వారందరికీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మరి ఇచ్చే విధంగా గౌరవ కలెక్టర్ గారు కూడా అందరికీ ఆదేశాలు ఇచ్చున్నారు. అందులో భాగంగానే మరి ఈరోజు ఎంపీడీఓ గారు, మరి నేను, అలాగే మన గ్రామ పెద్దలందరి సహకారంతో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.